నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
జై శ్రీరామ్. ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు మార్చి మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు. ఈ ఒక మాసంలో గ్రహ సంచారాన్ని గమనిద్దాం. రాహు కుంభంలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, శని మీనంలో సంచారం, గురువు గారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ ఒక మాసంలో మార్చు పదకొండవ తేదీ నుంచి ఆయన వక్రత్యాగం చేస్తున్నారు. అలానే సూర్యుడు మార్చు పదహైదవ తేదీ వరకు ఆయన కుంభంలో సంచారం, మార్చి పదహైదవ తేదీ ఆయన కుంభం నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఇక శుక్రుడు మార్చి రెండవ తేదీ కుంభం నుంచి మీనంలోకి ప్రవేశిస్తున్నారు. ఇక కుజుడు ఈ మాసమంతా కూడా కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. ఇక బుధుడు ఈ ఒక మాసంలో అంటే మార్చు ఒకటవ తేదీ నుంచి మార్చు ఇరవై ఒక్కవ తేదీ వరకు కూడా ఆయన వక్రించి కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. మార్చ్ ఇరవై ఒక్కవ తేదీ ఆయన వక్రత్యాగం చేస్తున్నారు. ఈ గ్రహ సంచారాన్ని బట్టి ద్వాదశ రాశి వాళ్ళకి అంటే మేషాది పన్నెండు రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు చూసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ప్రేక్షకులకు ఒక చిన్న ఒక చిన్న సజెషన్ అండి. ఈ గోచార ఈ గోచార ఫలితాలు మనము చెప్పుకుంటున్నాం. ఈ గోచార ఫలితాలు అనేవి గ్రహాల రాశి మార్పులని బట్టి మనం ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది. అయితే గోచారంలో గ్రహాలు మనకి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి వెళ్తూ ఉంటారు. రాహుతో కలుస్తుంటారు, శనితో కలుస్తూ ఉంటారు, అలానే గ్రహణం కూడా వస్తూ ఉంటుంది. సో ఇది ఇది నిత్యం జరిగే ప్రాసెస్ ఇది. అయితే ఈ గోచారంలో అంగారక యోగము, మీరు తమ్నెల్ చూస్తూ ఉంటారు, అంగారక యోగము, బుధాదిత్య యోగము. ఈ రాశుల వాళ్ళకి ఈ ఒక మాసంలో బుధాదిత్య యోగము, అలానే ఈ రాశుల వాళ్ళకి అంగారక యోగము. ఈ రాశుల వాళ్ళు ఈ ఈ ఒక సంవత్సరం వాళ్ళ జీవితమే ఇంకా అంతా అయిపోతుంది, లేదా కోట్లు సంపాదిస్తారు. అలానే ఈ రాశుల వాళ్ళకి మహాలక్ష్మి యోగం పట్టబోతుంది. ఇలాంటి తమ్నెల్ మీరు చూస్తూ ఉంటారు. ఇవి కేవలం వాళ్ళ వ్యూస్ పెంచుకోవడానికి మాత్రమే చేస్తున్న ఒక ప్రయత్నము. ఎవరు కూడా వాస్తవాన్ని చెప్పట్లేదు.
గోచారంలో అలా రూచక యోగం కానీ, మహాలక్ష్మి యోగం కానీ, బుధాదిత్య యోగం కానీ, గజకేసరి యోగం కానీ ఇవన్నీ ఏది వర్తించవు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ జాతక రీత్యా ఏ గ్రహ స్థానాలు ఎక్కడెక్కడ, ఏ గ్రహాలు ఎక్కడెక్కడ స్థానాలను బట్టి ఉంటారో, ఆ గ్రహ దశలు ఏవి జరుగుతూ ఉంటాయో వాటికి సంబంధించిన ఫలితాలే మీరు చూస్తూ ఉంటారు. మరి ఎందుకండి రాశి ఫలితాలు చెప్పుకోవడము అంటే, చూడండి, ఇప్పుడు కుజ మహాదశ ఎవరికైనా జరుగుతూ ఉంటుందని తెలుసుకుందాం. ఒక ఎగ్జాంపుల్, కుజ మహాదశ ఎవరికో ఒక వ్యక్తి జాతకంలో జరుగుతూ ఉంది. ఇప్పుడు కుజుడు గోచారంలో ఎక్కడికి వెళ్తున్నాడు? రాహుతో కలుస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఈ ఒక మాసంలో కుంభరాశిలో కుజుడు రాహుతో కలుస్తున్నాడు కాబట్టి ఈ సమయంలో వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. కుజ మహాదశ జరుగుతూ ఉంటుంది, రాహుతో కలుస్తున్నాడు. సో ఈ అపాయకారి వృత్తి ఎవరైతే చేస్తూ ఉంటారో, మిషనరీ ఎక్విప్మెంట్స్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్స్ కావచ్చు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో కావచ్చు, అలానే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులు కావచ్చు, సో అలాంటి వాళ్ళు చాలా కేర్ తీసుకోవాలి. ఇప్పుడు శుక్ర మహాదశ ఎవరికైనా జరుగుతూ ఉంటుందని తెలుసుకుందాం. శుక్ర మహాదశ ఎవరికొకరికి జరుగుతూ ఉంటుందని అనుకుందాం. శుక్రుడు ఇప్పుడు మీనరాశిలో ఈ యొక్క మాసంలో మీనరాశికి వెళ్ళి సంచారం చేస్తూ ఉంటాడు. మీనరాశి ఉచ్చస్థానము. సో వాళ్ళకి శుక్ర మహాదశ జరుగుతూ ఉంది. వాళ్ళ జాతకరీత్యా శుక్రుడు ఏ స్థానంలో అయినా ఉండ ఉండనివ్వచ్చు. బట్ ఈ మాసంలో ఆయన మీనరాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి కొంచెం శుక్రుడు ఈ జాతకులకు కొంచెం యోగిస్తాడు. శుక్రదశ జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ఏ స్థానాలకి వెళ్తూ ఉంటారో ఆ స్థానాలకి బట్టి ఫలితాలు అనేది వాళ్ళకి మిశ్రమంగా ఉంటుందా లేదా చాలా యోగించే విధానంగా ముందుకు సాగుతుందా అది మనకు అర్థమవుతుంది. సో గోచారంలో అలాంటివి ఏది వర్తించదు. సో ఇది అర్థం చేసుకోండి. అలానే ప్రతి దానికి హోమాలు ఉంగరాలు వేసుకుంటే మన జాతకాలు మారిపోతాయి, మన కర్మ తగ్గుతుంది. This is completely fake sentence. ఎంతసేపటికి కూడా మన జాతక రీత్యా ఉన్న గ్రహ దోషాలకి మనమే స్వతహా కష్టపడి ప్రయత్నపూర్వకంగా కొన్ని పరిహారాలు రోజు పాటిస్తూ వెళ్తే చాలండి, ఇంకా వేరే అవసరం లేదు. అంతెందుకండి, ఓం నమ శివాయ నమ శివాయ రోజు పొద్దున్నే వెయ్యి సార్లు చదువుకోండి చాలు, ఇంకా మీకు వేరే అవసరం లేదు. సో గోచారంలో బుధాదిత్య యోగము, మహాలక్ష్మి యోగము ఇవన్నీ ఉండవు, వర్తించవు. దీన్ని గుర్తించండి, ఇది ఫ్యాక్ట్. జాతకరీత్యా ఉంటే అది మీకు వర్తిస్తుంది. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఫలితాలు కూడా ఉండవు.
సో కొంచెం ఇది అర్థం చేసుకోవడానికి ప్రయత్నాలు చేయండి, వాస్తవాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓ ఇది ఇది అంతే, అవసరం లేదు. జ్యోతిష్యంలోనే ఎక్కువ దాంట్లోనే కాన్సన్ట్రేషన్ పెట్టి దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడుతూ దాంట్లోనే మునిగిపోకండి. ప్రతిదాన్ని కూడా పరీక్షించి మీరు ముందుకు సాగండి. ఒక టెస్ట్ పెట్టండి, ఇది కరెక్టా రాంగ్ అని. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఆరు మార్చి మాసంలో మకర రాశి వాళ్ళ ఫలాఫలాలు. ముఖ్యంగా ఈ మార్చి మాసంలో మకర రాశి వాళ్ళకి శుక్ర, శని ఈ రెండు గ్రహాల అనుకూలతలు కనిపిస్తున్నాయి. మిగతా అన్ని గ్రహాలు కూడా మీకు ప్రతికూలించే క్రమంలోనే ముందుకు సాగుతున్నారు. ముఖ్యంగా ఆరవ స్థానంలో ఏదైతే గురుగారు వక్రించి సంచారం చేస్తున్నారో ఈ మార్చి పదకొండవ తేదీ వక్రత్యాగం చేస్తున్నారు. ఆరోగ్యరీత్యా దీర్ఘకాలికంగా ఎవరైతే ఇబ్బందులు పడుతూ వస్తున్నారో, అలానే లోన్లు లోన్ లోన్కి అప్లై చేసి లోన్ రాకున్నట్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారో, లేదా అప్పు తీర్చాలి నా వల్ల కావట్లేదు, సో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి మంచి అవకాశాలు రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. దీర్ఘకాలికంగా ఎవరైతే ఆరోగ్యరీత్యా ఇబ్బందులు పడుతూ వస్తున్నారో కోలుకుంటారు. ఎవరైతే లోన్కి అప్లై చేస్తూ అది పోస్ట్పోన్ అవుతూ గత నాలుగు మాసాల నుంచి ఇబ్బందులు పడుతూ వస్తున్నారో వాళ్ళకి లోన్లు అందే ఆస్కారాలు ఉంటాయి. అలానే కోర్టు కేసెస్లో ఎవరైనా తగాదాలు ఫేస్ చేస్తూ ఉంటే, ఇబ్బందులు పడుతూ ఉంటే అవన్నీ కూడా రీట్యూన్ చేసుకోగలుగుతారు, మీకు ముందుకు సాగుతాయి. అలానే ముఖ్యంగా డబ్బు చేతికి అందకుండా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి ఆ డబ్బులు చేతికి అందడానికి సమయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ తృతీయ స్థానంలో ఏదైతే శుక్రగ్రహ ఉచ్చస్థానంలో పంచమాధిపతి అయిన శుక్రుడు ఉచ్చస్థానంలో సంచారం చేస్తున్నారో ఇది చాలా అంతవరకు ఇంట్లో ఉన్న వ్యక్తుల సపోర్ట్ కన్నా బయట ఉన్న వ్యక్తుల సపోర్టే మీకు ఎక్కువగా ఉంటుంది. అలానే మీడియా రంగంలో పనిచేసే వాళ్ళు, మార్కెటింగ్ మార్కెటింగ్లో పనిచేసే వాళ్ళకి, కాస్మెటిక్స్, అలానే మూవీ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, అలానే డిజైనింగ్ కావచ్చు, టైలరింగ్ టైలరింగ్లో పనిచేసే వాళ్ళకి కావచ్చు, అలానే బ్యూటీ పార్లర్ పనిచేసే వాళ్ళకి కావచ్చు, బ్యూటీషియన్స్ కావచ్చు, అలానే స్త్రీలకి సంబంధించిన వస్తువులు ఎవరైతే దాంట్లో ఆ బిజినెస్లో ఉంటున్నారో సో వాళ్ళకి చాలా అనుకూలతలు ఏర్పడతాయి. మీడియా రంగంలో ఉన్న వాళ్ళకైతే ఎక్స్ ఎక్సలెంట్ పీరియడ్. ఎవరైతే యూట్యూబ్ ఓపెన్ చేసి ఓపెన్ చేసి దాంట్లో ఎదుగుదల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఇది సరైన సమయం. అంటే ఇంట్లో ఉన్న వ్యక్తుల కన్నా బయట ఉన్న వ్యక్తుల సపోర్టే ఎక్కువగా ఉంటుంది.
ఇప్పుడు ఎవరైనా స్త్రీ ద్వారా మీకు స్త్రీ పరిచయం అవడము, సో వాళ్ళు మీకు నచ్చ చెప్పడము, ఇలా కాదు ఇలా చేస్తే బాగుంటుందని చెప్పడము, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. ఈ ద్వితీయ స్థానంలో కుజ రాహుల సూర్య కలయిక జరుగుతుంది. రెండో వారం నాలుగో వారంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కడ భోజనం చేస్తున్నాం, ఫుడ్ పాయిజన్ అయ్యే ఛాన్సెస్, టీత్కి సంబంధించినది, అలానే మౌత్కి సంబంధించినది, ఎక్సెస్ ఆఫ్ హీట్ వలన సరిగ్గా వేళకు భోజనం చేయలేకపోవడం లాంటిది, ర్యాష్గా మాట్లాడడము, కౌటుంబిక విషయాల్లో ఆర్థికంగా ఇబ్బందులు రావడము, అంటే కుటుంబ వ్యక్తులతో ఏదైనా ఇబ్బందులు కావచ్చు, లేదా మీ కుటుంబంలో ఆర్థికంగా ఎక్కువ ఎదుగుదల లేకుండా ఇబ్బందులకి గురి అవ్వడం లాంటిది, లేదా ఖర్చులు విపరీతమైన ఖర్చులు పెరగడం లాంటిది, ఇలాంటివి ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉంటాయి. ఏదైనా ఇప్పుడు కుజ రాహు లాంటి గ్రహాలు, అందులోనే బుధుడు కూడా వక్రించి సంచారం చేస్తున్నాడు. ఇది ఏదైనా సర్జరీ జరగడానికి, లేదా వాక్ చేస్తున్నానండి, వాక్ చేస్తూ చేస్తూ కిందకి పడిపోయానండి అంటూ ఉంటారు. సో వాళ్ళకి ఇలాంటి గ్రహస్థితులు ఉన్నప్పుడే అలాంటి సిచ్యుయేషన్స్ ఏర్పడుతుంది. అలానే మెడ నొప్పి కావచ్చు, బ్యాక్ బోన్ రిలేటెడ్ కావచ్చు, ఇలాంటివి పెయిన్స్ రావడానికి, బాడీలో టైర్డ్నెస్గా ఉంది అని అనిపిస్తూ ఉంటుంది మీకు కొన్నిసార్లు. అది because of ఈ సెకండ్ హౌస్లో ఇలాంటి గ్రహస్థితులు ఉన్నప్పుడు బాడీలో ఏదో ఒకటి తెలియని అన్కంఫర్ట్కి గురి అవడం లాంటిది, ఇలాంటివి మీరు ఫేస్ చేయడానికి ఆస్కారాలు ఉంటాయి. మొత్తానికి కొన్ని విషయాల్లో అనుకూలతలు ఏర్పడినప్పటికీ ఈ ద్వితీయ స్థానంలో ఉంటున్న గ్రహాల వలన ర్యాష్గా మాట్లాడము, ర్యాష్గా బిహేవ్ చేయడము, సరిగ్గా వేళకు భోజనం చేయలేకపోవడము, అలానే ఇంట్లో ఉన్న వ్యక్తులతో తగాదాలు, గొడవలు లాంటివి రావడము, తరచుగా ఇబ్బందికి గురి అవ్వడము, ఇలాంటివి ఎక్కువగా మీకు ఉండడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. బట్ తృతీయ స్థానంలో శుక్ర శనుల కలయిక జరిగింది కాబట్టి బయట ఉన్న వ్యక్తులతో సంబంధాలు మెరుగుపడతాయి, కొత్త అవకాశాలు. అలానే కొత్త అవకాశాలు అంటే ఉద్యోగరీత్యా ఎవరైనా ఫే ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కొత్త అవకాశాలు వచ్చే సూచనలు కూడా ఉంటాయి. కొత్త అవకాశాలు రావడానికి, కొత్త ఉద్యోగం రావడానికి, అలానే కొత్తగా బిజినెస్ పెట్టుబడి పెట్టడానికి, కొత్తగా ఎవరైనా స్త్రీలు పరిచయం అవడము పరిచయం అవడము, లేదా పురుషులు పరిచయం అవడము, మిత్రులు పరిచయం అవడము, మంచి సంబంధాలు వాళ్ళతో కలిగిస్తాయి ఈ సమయంలో. ఈ మకర రాశి వాళ్ళకి ఉద్యోగరీత్యా బాగుంటుంది, కొత్త అవకాశాలు వస్తాయి, బిజినెస్లో ఉన్న వాళ్ళకి బాగుంటుంది, ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. బట్ ఆర్థికంగా ఖర్చులు విపరీతంగా ఉంటాయి, ఆర్థికంగా విపరీతవంతమైన ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఈ మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా మీరు ఏం చేసుకోవాలి అంటే విష్ణు సహస్రనామం ప్రతిరోజు వినడానికి ప్రయత్నం చేయండి. అలానే శ్రీరామ ఆలయానికి వెళ్ళి గురువారం పూట శనగలతో చేసిన పాయసాన్ని నైవేద్యంలో పెట్టి అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా తినడానికి ఇవ్వండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.